Hello, assalamu alaikum. Welcome to my mother channel, My Busy Life. ఈరోజు మా అమ్మ కాకుండా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి గాయ్స్. చాలా ఫన్నీగా, కామెడీగా ఉంటుంది గాయ్స్. యాక్చువల్లీ నేను మా అమ్మమ్మ దగ్గర ఉంటాను, కానీ దసరా హాలిడేస్లో నేను మా అమ్మ దగ్గర ఎంజాయ్ చేయడానికి వచ్చాను. Good morning friends, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ మార్నింగే మా డాడీ మా మమ్మీని హెల్ప్ చేస్తున్నారు కిచెన్లో. అంతలోనే మా మమ్మీ వచ్చి పొమోగ్రానేట్ జ్యూస్ చేసి ఫ్రీజర్లో పెట్టారు. ఇక జ్యూస్ అయితే మా మమ్మీ రెడీ చేసేసారు. మేము ఊరు నుంచి తెచ్చిన అరిసెలు మా డాడీ టేస్ట్ చేసేస్తున్నారు. మా డాడీకి ఈ అరిసెలు చాలా బాగా నచ్చినాయి. మా మమ్మీ స్టవ్ క్లీన్ చేస్తున్నారు మాకు బ్రేక్ఫాస్ట్ చేయడానికి. ఈరోజు మాకు బ్రేక్ఫాస్ట్లో పుల్కా అండ్ చికెన్ కర్రీ. కిచెన్లో మా మామయ్య టీ చేసుకుంటున్నారు. మా మమ్మీకి హెల్ప్ చేస్తున్నారు. మా మామయ్య టీ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది, అంత బాగా ఉంటుంది. ఇక మా మమ్మీ అయితే చికెన్ కర్రీ చేసేస్తున్నారు. మా మదర్ ఛానల్ని ఎవరినైనా కొత్తగా చూస్తుంటే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి గాయ్స్. చికెన్ కర్రీకి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1 tablespoon garlic ginger paste వేసుకోవాలి. ఆనియన్, టమాటా, కోకోనట్ పేస్ట్ వేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత చికెన్ని వేసేసుకోవాలి. చికెన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత 5 మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత 2 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకోవాలి. Tasty tasty chicken curry ready అయిపోయింది. ఇంకా పుల్కా చేయడానికి మా అమ్మమ్మ మా మమ్మీని హెల్ప్ చేస్తున్నారు. ఈ చిన్న రోటి ఎవరి కోసమో తెలుసా? కోడిపిల్ల కోసం. ఇప్పుడైతే మేమందరం కలిసి ఈ బ్రేక్ఫాస్ట్ అయితే చేసేస్తున్నాము. మేమందరం కలిసి బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసేసాము. ఇంకా మా మమ్మీ ప్లేట్స్లన్నీ తీసుకెళ్ళి షింక్లో వేసుకుంటున్నారు. బ్రేక్ఫాస్ట్ తర్వాత మా మమ్మీ అందరికీ టీ ఇస్తున్నారు. నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చాను కదా, కమెంట్ సెక్షన్లో నా వాయిస్ ఎట్లా ఉందో చెప్పండి గాయ్స్. అందరూ టీ తాగినాక మా మమ్మీ ట్యాంకులో వాటర్ అయిపోతే వాటర్ ఎక్కిస్తున్నారు. ఈరోజైతే మా మమ్మీ వీడియోస్ అన్నీ నేనే షూట్ చేశాను. ఇక మా మమ్మీ అయితే ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేస్తున్నారు. మటన్ ఫ్రై చేసి రైస్ అయితే వండుతున్నారు. నాకు మటన్ ఫ్రై అంటే చాలా ఇష్టం. టిఫిన్ చేసిన ప్లేట్స్ కడుగుతున్నారు. చూడండి, ఇక్కడ మటన్ ఫ్రై అయితే ప్రిపేర్ అవుతుంది. గైస్, ఇక్కడ నేను పాట పాడుతున్నాను. వాయిస్ ఎట్లా ఉందో చెప్పండి ప్లీజ్.
मोटे गलत का।
मौसम जरा सा रूठा हुआ है, सैयारा तू तो बदला नहीं है, मौसम जरा सा रूठा हुआ है. గైస్, నేను మా అమ్మ చెప్పులేసుకొని నడుస్తున్నాను. మా మదర్ ఛానల్ని ఎవరు కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ కూడా చేయండి.